అజ్ఞానం సరికాదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం. అటువలనే పురుషులారా, జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారైయున్నారని ఎరిగి, ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు జ్ఞానం చొప్పున వారితో కాపురం చేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం. ఐన్స్టీన్ సతీమణిని మీరు డాక్టర్ ఐన్స్టీన్ యొక్క సాపేక్ష సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నారా అని ఎవరో అడిగితే, ఆమె లేదు, కానీ నేను డాక్టర్ గారిని అర్థం చేసుకున్నాను అని జవాబిచ్చింది. సంఘ కాపరిగా నేను వివాహానికి ముందు సలహాలను అందించేటప్పుడు ఏ పనులు చేయడంలో అవతలి వ్యక్తి ఎక్కువ ఆనందిస్తారని వారు భావిస్తారో అవి మూడింటిని రాయమని జంటల్ని అడిగేవాణ్ణి. సాధారణంగా కాబోయే వధువు వరుడు కంటే త్వరగా ఆ జాబితా పూర్తి చేయడమే కాదు, ఆమె సరైన జవాబులు ఎక్కువ రాసేది కూడా. ఇద్దరు వ్యక్తులు వారి మిగతా జీవితకాలాన్ని కలిసి జీవించడానికి నిర్ణయించుకొని ఒకరినొకరు నిజంగా ఎరిగి ఉండకపోవడం ఆశ్చర్యమే. అజ్ఞానం జీవితానికి సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రమాదకరమే, కానీ వివాహంలో అది మరీ ప్రమాదకరం. ఓ క్రైస్తవ భర్త తన భార్య మనోస్థితులు, మనోభావాలు, అక్కరలు, భయాలు మరియు ఆశలు తెలుసుకోవాలి. అతడు తన హృదయంతో వినాలి, ఆమెతో అర్థవంతంగా సంభాషించాలి. ఇంట్లో ప్రేమ, విధేయతల వాతావరణం ఎలా ఉండాలంటే, భార్యాభర్తలు ఒకరితో ఒకరు విభేదించినా సంతోషంగా కలిసి ఉండగలిగే విధంగా. ఏ విషయం గురించైనా దాపరికం లేకుండా నిజాయితీగా ఉండడానికి ఇద్దరిలో ఏ ఒక్కరు భయపడినా ఆ జంట గోడలు కడుతున్నట్టే, వంతెనలు కాదు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు వివాహితులైతే వినగలిగే మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి మీరు మీ భాగస్వామి ప్రయత్నించదగిన కొన్ని ఆచరణీయ విషయాలు ఏమిటి? మీరు అవివాహితులైతే ఇతరుల్ని మీ హృదయంతో వినే సామర్థ్యాన్ని ఎలా పెంపొందించుకోగలరు? ఆమెన్.